Hi friends, welcome back to my channel. శివాలయంలో చేయకూడని 5 తప్పులు ఇవే. లింగ రూపంలో శివుడిని పూజించడం వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతామని వేద పండితులు చెబుతున్నారు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివ పూజలో ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పొరపాట్లు చేయకూడదు. శివుడిని పూజించేటప్పుడు అలాగే శివాలయానికి వెళ్ళినప్పుడు కొన్ని తప్పులు చేయకుండా ఉండాలి. లేకపోతే మాత్రం జీవితాంతం కటిక పేదరికం అనుభవిస్తారు. శివ పూజలో చేయబడిన తప్పుల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళ్తే, శివలింగానికి పొరపాటున కూడా కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివలింగానికి బొట్టు పెట్టాలంటే గంధాన్ని మాత్రమే ఉపయోగించాలి. శివాలయంలో ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో మాత్రం మిగతా ఆలయాల్లాగా ప్రదక్షిణలు చేయకూడదు. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. తెలుపు రంగులో ఉన్న శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు. అలాగే పూజ గదిలో శివలింగం పెట్టాలనుకునేవారు ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకోవచ్చు. అంతేకాని పెద్ద సైజులో శివలింగాన్ని పెట్టుకోకూడదు. శివాలయంలో అడుగు పెట్టగానే ముందుగా నందిని దర్శించుకోవాలి. తర్వాత మాత్రమే శివుడిని దర్శించుకోవాలి. శివుని వాహనం నంది. నంది చెవిలో మన కోరికలను చెప్పుకొని నందికి నమస్కారం చేసుకుంటే కోరుకున్న కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే పరమేశ్వరుడు తొందరగా కరుణిస్తాడట. శివ పూజలో ఎరుపు రంగు పుష్పాలను ఉపయోగించకూడదు. అలాగే మనలో చాలామంది శివలింగంపై కొబ్బరి నీళ్లను పోస్తూ ఉంటారు. కానీ పొరపాటున కూడా శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఆవు పాలను మాత్రమే ఉపయోగించాలి. గేదె పాలను మాత్రం ఉపయోగించకూడదు. చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లో ఉంచి అలాగే శివుడికి అభిషేకం చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఆవు పాలను ఒక గ్లాస్లో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అలాగే శివలింగాన్ని పాలతో అభిషేకం చేసేటప్పుడు రాగి కలశాన్ని మాత్రం అసలు ఉపయోగించకూడదు. రాగి కలశంలో పాలు పోస్తే కొన్ని కెమికల్స్ రియాక్షన్స్ వల్ల అవి విషంగా మారుతాయి. కాబట్టి శివలింగానికి అభిషేకం చేసే పాలను రాగి గ్లాసులో పోయకండి. శివాలయంలో ఉన్న విభూదిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుడి ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. ఎవరైతే విభూదిని ధరిస్తారో అలాంటి వారికి జన్మజన్మల పాపాలన్నీ నశించి జన్మజన్మల అదృష్టం వరిస్తుంది. శివునికి అభిషేకం చేసేటప్పుడు మన శరీరంపై ఉన్న చెమట కానీ వెంట్రుకలు కానీ శివలింగంపై పడకుండా జాగ్రత్తగా ఉండాలి.
ఆవు నెయ్యితో శివలింగాన్ని అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం లభిస్తుంది. అలాగే డబ్బు కష్టాలన్నీ తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. శివుని పూజలో సంపంగి పూలను ఉపయోగించకూడదు. శివాలయానికి వెళ్ళేటప్పుడు వట్టి చేతులతో వెళ్ళకూడదు. ఏదో ఒకటి శివాలయానికి తీసుకొని వెళ్ళాలి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.